శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మీకు కదంబం చెట్టు చూపిస్తున్నాను. మరి కదంబో ప్రియో కదంబో మహాలక్ష్మి నమోశ్రుతే. మరి లలితా సహస్రనామంలో మరి ఈ కదంబం చెట్టు గురించి మనకి చెప్పటం జరుగుతుంది అనమాట. మరి అందులో ఈ మంత్రం ఉంటుంది. అయితే ఈ కదంబ వృక్షం మహాలక్ష్మి నివాసం అని మరి అందరికీ తెలుసు. కానీ ఈ పువ్వులు కూడా పూజించతగినవి అనమాట. ఎక్కడ పువ్వులు లభించినా మనం చక్కగా తెచ్చుకుని ఒక రెండు పువ్వులైనా కూడా మహాలక్ష్మికి అలంకరించుకుంటాం వల్ల చాలా మంచిది. ఈ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దదండి. చూసారా, ఇదిగో చెట్టు నిండా పువ్వులు. మరి నిన్నటికి మొగ్గల్లాగా ఉన్నాయి. ఈ రోజు మొత్తం విరబూసేసింది కదా. మరి రేపు నుంచి రాలిపోవడం మొదలు పెట్టేస్తుంది అనమాట. తర్వాత కాయలు రాలిపోతాయి. కానీ శ్రావణ మాసంలో తొలి మరి శుక్రవారం నాటికి వచ్చేవి, లేదు వరలక్ష్మి వ్రతం నాటికి వచ్చేవి. మరి వర్షాలు కదా, ఇప్పుడు ఈ వర్షాలకి తొందరగా లభించేసినాయి అనమాట. మాకైతే ఇలాగా మాకు వెనకాల కిటికీ వైపుకి ఈ చెట్టు ఉంటుందన్నమాట. ఇదైతే మీకు నేను చూపించాలని చూసి దండం పెట్టుకున్న శుభదాయకం అండి. మరి చెట్టుడు పువ్వులు కోస్తే 2 లారీల పువ్వులు అవుతాయని కూడా అంటున్నానండి. చూసారు కదా, చూసారు కదా చక్కగా. మరి ఇలాగా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది కదా. కానీ మంచి స్మెల్ వస్తుందండి. మరి సుగంధమైన పుష్పాలు ఏవైనా కూడా మహాలక్ష్మికి చాలా ఇష్టం. కానీ కదంబం పువ్వులు మరీ మరీ ఇష్టం. మరి నాకు తెలిసింది నేను చెప్పాను. ఎవరికైనా ఇంకా దీని గురించి ఎక్కువగా తెలిస్తే చూపించండి. మరి ఇలా వీడియో పెట్టండి నలుగురికి తెలిసేటట్టు చక్కగా. మరి ఇలా నాకు తెలిసిన మట్టుకి నేను చెబుతున్నానండి. ఈ చెట్టు అయితే చాలా పెద్దది. కానీ చెట్టు పెట్టిన సంవత్సరమే పెద్దగా చెట్టు అయిపోయి మళ్ళా సంవత్సరానికి పువ్వులు ఇడిచేస్తుంది. కానీ ఇలా తరబడి చెట్టు కూడా సంవత్సరాల తరబడి చెట్టు అలానే ఉంటుందండి. ఈ కదంబ వృక్షానికి ఉన్న ప్రత్యేకత అది. మహాలక్ష్మి నివాసం అందరికీ తెలిసిందే, నేను పదే పదే చెప్పనవసరం లేదు. కానీ 2 పువ్వులు లభించినా కూడా చక్కగా అమ్మవారికి సమర్పించండి, చాలా చాలా మంచిదనమాట. చూసారు కదా కదంబం పువ్వులు చక్కగా చాలా నిండుగా చూస్తుంటే కనులకి విందుగా ఉంది కదా.